హలో అందరికీ, welcome back to my channel Nandhana devarakonda. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా వీడియో వచ్చేసి నా ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు నా ఛానల్లో పెట్టబోయే వీడియో అయితే, నేనైతే ఒక కొత్తగా అయితే ఒక product తీసుకున్నాను. అది సో ఫస్ట్ టైం నేను యూట్యూబ్ కోసం అయితే నేను డబ్బులు ఖర్చు చేశాను అనమాట. అదేంటంటే నేను కొత్తగా తీసుకున్నాను. సో ఈరోజైతే వచ్చింది ఇది. సో selfistick అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. కొత్తగా తీసుకున్నాను. ఇది మీషో నుంచి నేను తీసుకున్నాను. సో మార్నింగే వచ్చింది product, ఆర్డర్ అయి ఆర్డర్ వచ్చింది, మార్నింగే తీసుకున్నాను. ఇంక ఇదైతే చాలా రీజనబుల్గా వచ్చింది. ఫస్ట్ టైం నేను నా యూట్యూబ్ కోసం డబ్బులు అయితే ఖర్చు చేశాను. చాలా తక్కువ అండి, అందుకని తీసుకున్నాను, లేకపోతే తీసుకోకపోయేదాన్నేమో. ఇది జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చింది. క్యాష్ ఆన్ డెలివరీకి అయితేనేమో వన్ ఎయిటీ త్రీ రూపీస్, ఇంకా ఆన్లైన్ పేమెంట్కి అయితేనేమో వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. సో నేను ఆన్లైన్ పేమెంట్ చేసి ఈ product అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా రీజనబుల్గా కూడా ఉంది. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. చూడండి, చాలా యూజ్ అవుతుంది, చాలా బాగుందన్నమాట. చూడండి product, ఇక్కడ ఫోన్ పెట్టుకొని ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. సో ఇలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అయితే స్టిక్ ఇచ్చినారు. సో ఈ స్టిక్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ బటన్ ఉంది కదా, సో ఇది బ్లూటూత్ కనెక్షన్ అనమాట. ఇది ఆన్ చేసుకొని మనము ఫోన్లో బ్లూటూత్ ఆన్ బ్లూటూత్ ఆన్ చేసుకుంటే కనెక్ట్ అయిపోతుంది. ఇంకా కెమెరా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది product. వన్ ఫిఫ్టీ రూపీస్కే చీప్ అండ్ బెస్ట్ అనమాట. మీ దగ్గర లేదు లేకుంటే మాత్రం కంపల్సరీ తీసుకోండి, దేనికైనా యూజ్ అవుతుంది. ఇంకా ఇది ఓన్లీ స్టిక్కే కాదు, ఇలా స్టాండ్ కూడా ఉంది దీనికి కిందంగా. చూడండి, స్టాండ్ కూడా ఉంది, ఇలా నించోబెట్టవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది product, తీసుకోండి కంపల్సరీ మీకు కావాలంటే. చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే చాలా తక్కువనే కావచ్చు. సో నేనైతే తీసుకున్నాను. బట్ నాకు ఇది ఎలా తెలియక నేను రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఫోన్ పట్టదేమో అనుకుని రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉందన్నమాట. సో ఇలా కిందికి లాగితే ఇది అడ్జస్ట్ అవుతుంది, మన ఫోన్ అయితే దీంట్లో సరిపోతుంది అనమాట. సో చాలా బాగుంది, మీకు నచ్చితే కొనేసుకోండి. యూట్యూబ్ కోసం డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళు కొనుక్కోవద్దు. వన్ ఫిఫ్టీ రూపీసే కదా, ఏముందిలే అంటే కొనుక్కోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం యూట్యూబ్ కోసం డబ్బులు ఖర్చు చేసి కొనుక్కున్నాను. ఓకేనా? Thank you so much. Bye bye.